హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో నేను మీకు చెప్పాను కదండి మా కర్మంతరాలు అనేసి అని చెప్పేసి, అది కర్మంతరాలు నిన్న జరిగిందనమాట. అందువల్ల నేను వీడియో గడి చేసి పెట్టలేకపోయాను, పనులలో బిజీగా ఉండిపోయినాము. ఈరోజైతే అందరూ ప ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళారనమాట. మేమైతే ఇంటికాడే ఖాళీగా ఉన్నాను. ఇంకో వచ్చేసి ఇది వచ్చేసి మా అవ్వోళ్ళ ఇల్లు అండి. అంటే మా ఆయనకి నాయన వాళ్ళ అమ్మాయి, అదే మా ఆయనకి వాళ్ళ అవ్వోళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ వచ్చేసి ఉన్నాను అనమాట నేను. అదే అవ్వకి మొన్ననే పాము గరిచేసింది, అందువల్ల నీళ్ళల్లో ఎక్కువ ఊరకూడదు అనేసి అని చెప్పారనమాట. అందువల్ల మా అవ్వ సామాన్లు ఉన్నాయంట, ఈడ సామాన్లు సామాన్లు ఉన్నాయంట. సామాన్లు తోమే తోమలేదు ఎవరు, అందరూ పనులకి వెళ్ళారు, నేను ఒకటే ఎట్ట తోమేది, పైగా నీళ్ళల్లో నేను ఊరకూడదు కదా అనేసి అని చెప్పింది. అందువల్ల నేనైతే సామాన్లు వేసి అవ్వ నేను కడిగేస్తాను లేక అని చెప్ నేను చెప్పాను అనమాట. ఇప్పుడైతే సబ్బు తీసుకొచ్చేదానికి వెళ్ళున్నది అవ్వ. ఇది వచ్చేసి మా అవ్వలు, ఇది ఏం చెట్టు అంటారు దీన్ని, సీతాఫలం చెట్టు అనమాట. ఇక్కడ పండ్లు కూడా ఉన్నాయండి, చూపిస్ ఇదిగోండి, ఇదండి పండు మాగిపోయింది. ఇంకొకటి గొగ్గ కూడా. సబ్బా ఇక్కడ ఇడ్లీ తినేసినావు నువ్వా? తిన్నావా ఇడ్లీయా? ఇడ్లీ తిన్నావా, అన్నం తిన్నావా?
పండగ నాలుగు ఇడ్లు తెచ్చిచ్చినారు వీళ్ళు. నాలుగు ఇడ్లు పెట్టుకుని తినేసాను. కూరకేం బాగాలేదు ఇడ్లీ కూర కూరకు.
ఒక్కొక్కప్పుడు బాగుంటాయి, ఒక్కొక్కప్పుడు బాగుండవాడ.
ఆ ఇడ్లీ కత్తి కొరుక్కొని తినేసి నాలుగు ఇడ్లీలు నేను మాత్రం తగేసాను. సొందర ఎక్కువ తగే.
పేట తెచ్చుకుంటా.
ఎప్పుడా సోమవారం నాడు సోమవారం నాడు వండుకున్నారే. బియ్యం వేసి వండింది, వేసింది. పచ్చడి అట్నే ఉండింది, ఆ సద్ది కూడా అట్నే ఉండింది. ఈ పొద్దు మూడు రోజులు చూసుకుండా రోజు ఓ చిన్నదే
ఇదిదా
చిన్నదే చూసుకుండా
ఇదా
చూడు అట్టే ఉన్నాయి చూడు. అది అంతా బాగుందా పొద్దున్న పని చేయనక.
నిద్ర లేస్తుంది, డ్యూటీ బాగుంది, వస్తుంది అంతే. దీన్ని ఎత్తుకుంటుంది, అది తూకుంటుంది, ఆడు పోతుంది, నాష్టా పెట్టుకుంటుంది, ఎత్తుకుని వెళ్తా ఉంది. ఇంకా పని నాకు ఆట ఉండింటే నేను అన్నీ చేసుకుని వస్తాను. పోలేమంటే రెండు దినాలు రెండు దినాలు నీళ్ళ గీళ్ళకి నిండా ఊరబాకు, నిండా ఊరబాకు అంటున్నాడు ఓడు.
అంతేలే, ఎట్ట పోయి ఎట్టనత మనకు తెలుసు కదా.
నీళ్ళ నిండా ఊరబాకు నువ్వు. రాత్రి కూడా బండిలో ఎక్కించుకొని చెప్పులు నీళ్ళల్లో తడిసిపోయా. నేనేం చేసేది, తడిసిపోతుంది, చెమ్మ అయిపోయా కాళ్ళు.
రాత్రి చూడే మేము పాతని పట్టింది వాన గుడి కాడ,
తడిసిపోయాయి కాళ్ళు, తడిసిపోయా. ఆ అబ్బాయి మళ్ళీ గుళ్ళో పోయి మళ్ళీ వచ్చిన తర్వాత అబ్బాయికి మీద కూర్చునే కాక
అప్పుడు కూడా వచ్చింది వాన.
ఆ అబ్బాయికి తడిసిపోయింది. ఆ అబ్బాయికి మీద కూర్చొని మళ్ళీ వచ్చేలాక తడిసిపోయా, కింద కింద తడిసిపోయా, కింద తడిసి. ఇక నా మళ్ళీ వచ్చి ఆ గుడ్డ పాత మారలేదు, అదే మార్చుకుని పెట్టుకున్నా. అయ్యే ఆ ఎండు గుడ్డ ఎత్తుకుని గబ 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 దుడిచాను కాళ్ళు.
నిన్న అనగానే వాన రాత్రి.
ఆ ఎండు గుడ్డ ఎత్తుకుని గబ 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 బయటికి పోయేటప్పుడు ఎత్తుకుని పోయి ఆ దెబ్బలు పోసి తెచ్చుకోమని నిన్న అది పోయి పిల్లలు చాలా చేసుకుని మొహం అడ్డగా. ఏ ఏనా టైం ఏమంటే ఇడ్లీ పెట్టి తెచ్చిందే, పది రూపాయలు ఇడ్లీ పెట్టుకుని వచ్చింది ఇచ్చిందే. ఏమో తెచ్చింది. ఇడ్లీ తింటావా కూర తింటావా అనింది. సరే కూర మధ్యాహ్నం చేస్తాను అంటే అనుగుణం అనుగుణం కూడా లేదా, ఎవరింట్లో ఉండదు అనుగుణం.
ఏ లబ్బరవా?
ఆహా అయిపోయింది.
ఇగ్గో ఈడ ఉన్నది ఒకట బాత్రూంలో.
అది కాదురా, కొత్త కూడామా,
ఆహా, కొత్తదా? ఏడున్నాయో చూస్తే కదా ఉంటాయంట.
కొత్తది ఉందా నాది ఇంకొకటి. ఇది మీ మామ ఉంది పెట్టేసి అది దాంట్లో ఉండేది. నాది కొత్తది పెద్దదే కనుగొనమా.
ఆడగానున్నాయా శ్రీనివాసులు మామూలు ఇంటికాడ.
మొత్తం పైన పెట్టేసుకునింది. నేనా పైకి పెట్టేస్తే కదా గబగబన వచ్చి తీసేసింది కదా.
ఏడు సామాన్లు ఎత్తుకుని వెళ్ళారా?
గబగబ గబన ఆ పెద్ద గుండాము, బిందెంచే గుండాము, ఇంకొకటి పెద్దది పెద్ద గుండాము, అన్నీ ఎత్తుకుని నిండేటివన్నీ దించుకుని ఎత్తుకుని వెళ్ళింది అనుకోలే. గబ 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 దడ బడా దడ బడా వచ్చి ఎత్తుకుని వెళ్ళారు.
వెళ్ళారు. మళ్ళీ ఆనాట్లు ఈరోజు చచ్చిపోయినారంట. అక్కడికి వెళ్ళన్నాడు.
వాళ్ళు ఆయనకే ఆయనకి అన్న కొడుకు అంట. ఏనాట ఆయనకే అన్నకి మనువుడు అంటున్నాడబ్బా, మనువుడంట.
అదే ఫోన్ చేసి అడుగుతుంది, యానా ఎప్పుడు తెస్తారు ఇంటికి, ఎప్పుడు రమ్మంటారు మీరు అనేసి అని అడుగుతుంది.
ఎవరినే
వాళ్ళ అన్నకు ఎవరికో ఫోన్ చేసి అడుగుతుంది ఏమి.
ఏనట్టలా?
అడుగుతుంటే వాళ్ళు ఇంకా పంపించలేదు, పంపిస్తే ఇంటికి కూడా ఎత్తుకో బాగూడదు కదా, అది ఎత్తేస్తారు గబానా అనేసి చెప్తున్నాడు. అదే ఎప్పుడు పంపిస్తారో, ఈ ఈ టయానికి పంపిస్తారంట, పలానా టైము అనేసి అని చెప్పినారంటే మేము వస్తాము అనేసి అని చెప్తుంది.
అని పది పళ్ళు ఆ రెండు బొచ్చులు కడిగేసుకోలేక తెల్ల ఇది బండి లేదు కదా ఇంకా
వదిలేసి
మాదిరి కదా ఉండేది. ఆడపెట్టేసి చూసినా కానీ గుణం పోయిందంట కానీ యాస పెట్టి బియ్యం పోసి పెట్టుకుంటున్నదట. ఎప్పుడు ఆ సాల్లో ఉన్నప్పుడు ఆ సాల్లో ఉన్నప్పుడు బియ్యం పోసి పెట్టుకుంటున్నదట రేషన్ బియ్యం. అంతేలే అది గడిగి పెట్టి పెట్టలేక పిల్ల అమ్మో ఆ డబ్బులు
ఈరోజు ఉన్నావంటే కులికుడి సీట్ అన్నదే అది గట్టలా పదో తేదీ వస్తానది కులికుడి సీట్ అనేసి చేసిన అంతే వెళ్ళినాడు గుంపుగా.
ఇక్కడ.
సో చూసారు కదా అండి, మా అవ్వల చెట్లు కాయలు బాగున్నాయి కదా, అంటే పండుగడ అయిపోయినాయి. నేనైతే సామాన్లు తోమేసి వచ్చేసాను, కోసుకోలేదు గుమ్ముగా. ఇంకెప్పుడన్నా కోసుకుందాంలే అని చెప్పేసి వచ్చాను. మేము తింటానే ఉంటాము మామూలుగా, ఒక్కొక్కసారి ఎక్కువ పండినాయంటే పండ్లు ఇస్తుంది మాకు గడే అవ్వ, అప్పుడు తింటా ఉంటాము. సో అందువల్ల నేను గమ్ముగా వచ్చేసాను, అడగలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి, మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరో మరొక మంచి లాగా అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.